armoor ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి ఆయన మాట్లాడిన ఒక గ్రామంలో
ఆ మారంపల్లిలో అర్హులందరికీ ఇల్లు కట్టించే బాధ్యత నాది. మీ కొడుకుగా భావించండి, మీ పెద్ద కొడుకుగా భావించండి. ఈ రోజు సెంటర్ లో ఛాలెంజ్ చేస్తున్న టిఆర్ఎస్ నాయకులకు, నేను అధికారంలో రాగానే మొదలు కొబ్బరికాయ కొట్టేది కొత్త గృహాలకు, నేను కొబ్బరికాయ కొట్టేది బైపాస్ రోడ్డుకు. సంవత్సరం లోపల ఇల్లు ఖాళీ కట్టియకపోతే ఈ విలేజ్ కాదు, ఎమ్మెల్యే పదవికే రాజీనామా చేస్తాను, ఎమ్మెల్యే పదవికే రాజీనామా చేస్తాను. ఇది మారంపల్లి తల్లులుగా, మీ కొడుకుగా, మీ అన్నగా ఈ మారంపల్లిలో నేను చెప్తున్నాను. వన్ ఇయర్ లోపల ఇల్లు కట్టే బాధ్యత నాది. పెన్షన్లు ఇంటికి రెండు పెన్షన్లు, ఒక్కటి కాదు రెండు.
ఇలాంటి అబద్ధ హామీలతో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ప్రజాపాలన పేరిట జరుగుతున్నటువంటి గ్రామాల్లో జరుగుతున్న సభలు ఏవైతే ఉన్నాయో, ఈ గ్రామ సభలకు టెంట్లు ఏవైతే వేసిందో కాంగ్రెస్ పార్టీ, bjp నాయకులు వేసిన టెంట్లు ఏవైతే ఉన్నాయో అవి ఎన్నికల స్టంట్లు అని చెప్పి ప్రజలు భావిస్తూ ఉన్నారు.